మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అనుకున్నటువంటి కార్యాలు కొంతమేరకే సిద్ధిస్తూ ఉంటాయి, కొంతమేరకు వాయిదా రూపంలో సాగుతూ ఉంటుంటుంది. తాను కూడా చేయాలనుకునేటువంటి పద్ధతిలో వాయిదాల రూపంలో చేస్తూ ఉంటుంటారు. ఇలా చేయడం వల్ల ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి అంతగా సాగక చివరి నిమిషాల్లో కొంతవరకు నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉంటుంటారు. అలాంటిది అవకుండా ఉండాలి అంటే, ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి ఏర్పడాలంటే సూర్యోపాసన చేయండి. కనీసం సూర్య నమస్కారాలు కానీ, ఆ సూర్య భగవానునికి అర్ఘ్యం వదలడం కానీ ఇలాంటివి చేయండి. ఆ విధంగా చేయడం వల్ల, లేదా చివరకు ఏది మీకు చేయడం వీలుపడినట్లయితే ఆదిత్య హృదయం అనే పారాయణమన్నా చేయండి, లేదా పారాయణం వినడం లాంటిదైనా చేయండి. దానివల్ల మంచి ఫలితం అనేటువంటిది పొందుతూ ఉంటారు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.